నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కి స్వాగతం. నవరాత్రులు వచ్చేసాయి కదా. దేవి ఆరాధన చేసే ఈ పవిత్రమైన 9 రోజుల్లో మనం ఎలా పూజ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నవరాత్రులు శక్తి స్వరూపిణి అయిన దుర్గామాతను ఆరాధించే పర్వదినాలు. ఈ 9 రోజులు దేవి తన వివిధ శక్తులను ప్రదర్శిస్తారు. ఈ పర్వదినాల్లో దేవిని పూజించడం వల్ల మనకు అనుగ్రహం లభిస్తుంది. ఈ 9 రోజుల్లో ఏ రోజు ఏ పూజ చేయాలి, ఎలా చేయాలి రాబు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి అన్ని వీడియోస్ని ఫాలో అవ్వండి. అమ్మవారి పూజకు విగ్రహం లేదా పటం, కలసం, కుంకుమ, పసుపు, పువ్వులు, దీపం, నైవేద్యం, పండ్లు అవసరమవుతాయి. ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి దేవిని పూజించాలి. కలసాన్ని పూజించి దేవికి అభిషేకం చేయాలి. పసుపు కుంకుమతో అలంకరించి పువ్వులు అర్పించాలి. నైవేద్యంగా కొబ్బరికాయ లేదా పండ్లు, ప్రసాదం మొదలైనవి సమర్పించాలి. దీపం వెలిగించి దేవిని ధ్యానిస్తూ మంత్రాలను జపించాలి. ఇలా 9 రోజులు పూజ చేసుకోవచ్చు. నవరాత్రులు 9 రోజులు పండగే. ప్రతిరోజు దేవి ఒక రూపంలో భక్తుల్ని దర్శనమిస్తుంది. అలా భాగంలో మొదటి రోజు నవరాత్రుల్లో మొదటి రోజు అంటే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యే రోజున బాలా త్రిపుర సుందరీ దేవిని పూజిస్తారు. దుర్గాదేవి బాలస్వరూపంలో అంటే చిన్నపిల్లగా కనిపించే బాలా త్రిపుర సుందరిగా వర్ణించబడుతుంది. బాలస్వరూపంలో ఉన్నప్పటికీ ఆమె శక్తి అపరిమితం. ఆమె 3 నగరాలను సంహరించిన ధైర్యశాలి. ఈ రోజును శైలపుత్రి అని కూడా అంటారు. శైలపుత్రి అంటే పర్వతమాత అని అర్థం. ఆమెను అనేక రూపాల్లో పూజిస్తాం. మొదటి రోజు కలసం పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు. అలాగే అఖండ దీపం పెట్టాలనుకునే వాళ్ళు కూడా మొదటి రోజు నుంచి పెట్టుకోవచ్చు. ఒక చిన్న పీట మీద చిన్న పసుపు గణపతి చేసి పెట్టుకుని అమ్మవారిని అన్ని అవతారాలతో ఉన్న ఫోటో దొరుకుతుంది. ఆ ఫోటో దొరికితే ఆ ఫోటో పెట్టుకుంటే అన్ని రోజులకు కరెక్ట్గా సరిపోతుంది. ఈరోజు అమ్మవారికి లేత గులాబీ రంగు చీరను అలంకరిస్తారు. పూజ చేసే మనం కూడా వీలైతే గులాబీ రంగు వస్త్రాలు ధరించాలి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టపొంగలి లేదా కేసరిని సమర్పించాలి. పాలు, పండ్లు కూడా పెట్టచ్చు. ప్రతిరోజు పానకం, పెసరపప్పుని నానబెట్టి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. పూజలో అమ్మవారికి బాలా త్రిపుర సుందరి స్తోత్రాలను చదువుకోవాలి. మీకు స్తోత్రాలు రాకపోతే స్తోత్రనిధి అనే యాప్లో అష్టోత్తర స్తోత్రం, శతనామావళి స్తోత్రం అని దొరుకుతాయి. అవి కూడా చదువుకోవచ్చు. రోజు లలితా సహస్రనామ పారాయణం కూడా చేసుకోవచ్చు. మొదటి రోజు నుంచి కుంకుమ పూజ కూడా మొదలు పెట్టవచ్చు. దీప ధూప నైవేద్యం నమస్కారం చేయాలి. పుష్పాలు సమర్పించాలి. ఎవరైనా ఒక్కరినైనా పిలిచి ప్రసాదాన్ని నివేదన చేయొచ్చు. బాలా త్రిపుర సుందరి అమ్మవారి పటం కూడా దొరుకుతుంది. మీకు వీలైతే అది కూడా తెచ్చి పూజించుకోవచ్చు. బాలా త్రిపుర సుందరి దేవిని పూజించడం వల్ల లభించే ఫలితాలు ఏంటంటే సంతానం, మానసిక శాంతి, సకల కార్యసిద్ధి. ఇలా నవరాత్రుల్లో ప్రతిరోజు దేవిని వేరే వేరే రూపాల్లో పూజిస్తారు. ప్రతిరోజు పూజించే విధానం, నైవేద్యం కొద్దిగా మారుతుంది. నవరాత్రుల్లో దేవిని పూజించడం వల్ల అనేక రకాలైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి రాబోయే వీడియోల్లో ఏ ఏ రోజున ఎలా పూజించాలో తెలుసుకుందాం. మరి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అంతవరకు సెలవు.